స్వయంపాకంలో ఎటువంటి కూరలు ఇవ్వాలి? ఇక్కడ స్వయంపాకంలో అనేసరికి అందరూ ఏం చేస్తూ ఉంటారంటే ఏవి పడితే అవి తీసుకెళ్ళి కూరలు ఇస్తూ ఉంటారు. సహజంగా ప్రధానంగా దుంపకూర, ఆకుకూర, కాయగూర మూడు పెట్టి ఇవ్వాలండి. అందులో ఇక్కడ ప్రధానమైనటువంటి అంశాలు దుంపల్లో మనకి శాస్త్రీయంగా కంద, చామదుంప అనేది చాలా విశేషంగా వాడుతూ ఉంటారు. ఆ కంద, చామదుంప అనే దాన్ని తప్పనిసరిగా మనం తీసుకోవాలి. ఆ స్వయంపాకం ఇచ్చేటప్పుడు ఆ రెండింటిలో ఏదో ఒక ఐటెం పెట్టాలి. సరే, ఆ తర్వాత ఏంటంటే ఆకుకూరలో తోటకూర పెట్టడం అనేది సహజంగా మొదటి నుంచి వస్తుంది. తోటకూర చాలా విశేషం. ఇక కూరగాయల్లో దోసకాయ, కాకరకాయ ఈ రెండింటికి చాలా విశేషం ఉంది. ఇంకా అవి పెట్టిన తర్వాత మీ ఇష్టం. అయితే ఎంతెంత పెట్టాలి, ఎంతెంత పరిమాణాలు పెట్టాలి అనేటువంటి సందిగ్ధావస్థ కూడా చాలామందికి వస్తూ ఉంటుంది. నిజంగా రావాలి. కారణం ఏంటంటే ఏదో ఒక దోసకాయ పెట్టి ఇచ్చామనుకోండి, వాడు ఏం చేసుకుంటారు దాన్ని? శాఖదానం అని చెప్పి ఈ మధ్యకాలంలో కార్తీక మాసాల్లో చూశాను అక్కడక్కడ. ఒక్క తోటకూర పట్టుకెళ్ళి ఒక తోటకూర కట్ట తీసుకువెళ్ళి అక్కడ గుళ్ళల్లో దానం ఇవ్వడం మొదలెట్టారు. శాఖదానం పెడితే ఒక తోటకూర కట్టేస్తే తీసుకున్నవాడు ఏం చేసుకుంటాడు దాన్ని? ఏదైనా కుటుంబానికి వినియోగం అయ్యేట్టుగా ఏదైనా దానం ఇవ్వాలి కానీ ఉపయోగం అవి ఒక తోటకూర కట్టించేస్తే శాఖదానం పుణ్యం అని చెప్పి కార్తీక మాసం పుణ్యం అంతా కొట్టేద్దామంటే కుదరదు కదా. నువ్వు దానం చేస్తే అది ఉపయోగపడేలాగా ఉండాలి. అలాగే ఈ కూరలు కూడా పెట్టేటప్పుడు జనరల్గా అందరిలో నలుగురు ఐదుగురు ఉంటూ ఉంటారు, ఆరుగురు ఉంటూ ఉంటారు. అలాంటి దృష్టిలో పెట్టుకుని ఆరుగురు ఉన్నారనుకుని ఆరుగురికో ఏడుగురికో మనం ఎంత పదార్థం ఇస్తే బాగుంటుంది అనేది చూసుకుని దాని ప్రకారం వాళ్ళు. అలాగే దీంట్లో ఆ శాఖ స్వయంపాకంలో బియ్యము, కందిపప్పు, ఆవునెయ్య, వంటకి నూనె, తిరగమూత సామాగ్రి ఇవన్నీ కూడా, పాల ప్యాకెట్, పెరుగు ప్యాకెట్ ఇవన్నీ కూడా పెట్టివ్వాలి. విస్తళ్ళలో పెట్టి భోజనాన్ని నిమిత్తంగా స్వయంపాకం ఇస్తూ ఉంటారు. మనం ఇంటికి పిలిచి భోజనం పెట్టే అవకాశం లేనప్పుడు ఆ నిమిత్తంగా అందులో చింతపండు, పసుపు, ఉప్పు, కారం అన్నీ కూడా వేయాలి. ఎండుమిరపకాయలు అన్నీ కూడా వేసి మనం రోజువారీ వంటలో ఏవైతే పెడుతూ ఉంటాం. అయితే స్వయంపాకం ఇచ్చినప్పుడు ఏం చేయాలంటే ఒక కుటుంబానికి సరిపడా పదార్థాలను కూడా ఇవ్వడం అనేది మంచి అలవాటు. అంతేగాని ఒక పావు కేజీ బియ్యం, 100 గ్రాములు కందిపప్పు ఇలా పొట్లం కట్టి ఇవ్వడం అనేది చాలా తప్పు అని. అవి దేనికి ఉపయోగపడవు, ఎటు కాకుండా పోతాయి. మనం ఇచ్చినటువంటి దానం ఇచ్చినటువంటి వస్తువు వాళ్ళు వినియోగం చేసుకోకుండా పక్కన పడేసేలాగా ఉంది అంటే ఆ పాపం మనకు వస్తుంది. ఇది ఇవ్వడం కంటే మానివేయడం మంచిది. అందువల్ల అంటే చక్కగా స్వయంపాకం ఇచ్చేటప్పుడు ఎవరైనా సరే విరివిగా ఉండి స్వయంపాకం అనేది ఎందుకు నిర్ణయం చేశారు, ఎందుకు పెట్టారు అంటే ఇంటి దగ్గర మరి జనాభా మనకి సపోర్ట్ లేకపోవడం, ఇంట్లో ఆరోగ్య విషయాల్లోనూ ఆర్థిక విషయాల్లోనూ మనకి అవకాశం లేక నలుగురిని పిలిచిన భోజనం పెట్టే అవకాశం లేనప్పుడు ఇక్కడ స్వయంపాకాలు ఇవ్వడం అనేటువంటి కార్యక్రమం పెట్టారు. దాని మూలంగా ఏంటంటే మన ద్రవ్యంతో వాళ్ళు ఆ రోజున వంట చేసుకుని భోజనం చేస్తారు కాబట్టి ఆ వాటి మూలంగా మనం భోజనం పెట్టినటువంటి పుణ్యం మనకు వస్తుంది. భోజన ప్రత్యామ్నాయంగా ఈ స్వయంపాకం అనేది ఇచ్చారు. ఇది ఇచ్చేటప్పుడు ఏదో మొక్కుబడిగా కాస్త కాస్త పదార్థాలు పెట్టి ఇవ్వడం అనేది మంచి పని కాదు. అది గమనించుకుని ముందుకు వెళ్తారని ఆలోచిస్తూ స్వస్తి.